అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ, భర్త ముందు అత్తగారిని ఎంతో బాగా చూసుకుంటున్నట్టు నటించి ఆమెకి కనీసం కడుపు నిండా అన్నం కూడా పెట్టకుండా హింసిస్తున్న కోడలికి కొడుకు ఎలాంటి శిక్ష వేశాడు అనేది ఈ కథ ద్వారా మనం విందామండి. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? 65 ఏళ్ల పార్వతమ్మ గారు రైల్వే స్టేషన్లో ఒక మూలగా ఉన్న బెంచి మీద కూర్చుని తన మనసులోని బాధని, వేదనని తలుచుకుంటూ పొంగి వస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేకపోతున్నారు. గత కొంతకాలంగా ఇంట్లో జరుగుతున్న పరిస్థితులు గుర్తు చేసుకోసాగారు. పార్వతమ్మ గారు ఉమెన్స్ డిగ్రీ కాలేజీలో లెక్చరర్గా జాయిన్ అయ్యి ప్రిన్సిపల్ స్థాయి వరకు ఎదిగి ఈ మధ్యనే రిటైర్ అయ్యారు. భర్త విశ్వనాథం గారు రైల్వేలో పనిచేసి రిటైర్ అయ్యారు. వీరి ఒక్కగానొక్క కొడుకు అర్జున్ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ హైదరాబాదులో భార్య ఉమా, 10 ఏళ్ల కొడుకు వికాస్తో కలిసి ఉంటాడు. పార్వతమ్మ గారు, విశ్వనాథం గారు వారి సొంతూరైన గుంటూరులో సొంత ఇంట్లో ఉండేవారు. అర్జున్కి తల్లిదండ్రులంటే ప్రాణం. పార్వతమ్మ గారి భర్త విశ్వనాథం గారు సంవత్సరం క్రితం మరణించారు. తండ్రి మరణవార్త వినగానే అర్జున్ కుటుంబంతో సహా వచ్చాడు. తండ్రి కర్మకాండలు తర్వాత కార్యక్రమాలు జరిపించాక తల్లిని ఊర్లో ఒంటరిగా వదల్లేక తమతో పాటు హైదరాబాదుకు తీసుకెళ్లాడు. తీసుకెళ్లిన రోజే భార్య ఉమతో చెప్పాడు, మా అమ్మ నాన్నగారు నాకు దైవంతో సమానం. మా నాన్నగారు ఇప్పుడు మన మధ్య లేరు. మా అమ్మగారు తనని విడిచి వెళ్ళిపోయిన నాన్నగారి జ్ఞాపకాలతో బాధలో ఉన్నారు. ఆవిడ్ని జాగ్రత్తగా కంటికి రెప్పలా చూసుకోవాలి అని చెప్పి తల్లి బాధ్యతను ఉమకు అప్పచెప్పాడు. కానీ ఉమకు అత్తమామల పొడ అస్సలు గిట్టదు. విశ్వనాథం గారు బ్రతికున్న రోజుల్లో కూడా పండగలకి, సెలవులకి ఎప్పుడైనా గుంటూరు వెళితే ఏదో ముళ్ళ మీద ఉన్నట్టు 4 రోజులు కష్టంగా భరించి తిరిగి వచ్చేది. ఇప్పుడు అత్తగారిని తమతో పాటు ఉంచుకోవాలి అన్న విషయానికి ఉమకి ఒళ్ళంతా కంపరంగా ఉంది. పార్వతమ్మ గారికి ఎప్పుడైతే కొడుకింట్లో అడుగుపెట్టిందో అప్పటినుంచి కష్టాలు మొదలయ్యాయి. పార్వతమ్మ గారు అలా బెంచి మీద కూర్చొని ఆ రోజుల్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు. పార్వతమ్మ గారికి మనవడు వికాస్ అంటే ప్రాణం. వికాస్కి అంతే, నానమ్మ అంటే పంచ ప్రాణాలు. రోజూ స్కూల్ నుంచి రాగానే నానమ్మ గదిలోకి పరిగెత్తుకు వెళ్ళేవాడు వికాస్. నానమ్మతో బోలెడు కబుర్లు చెప్పేవాడు.
ఒక వారం రోజులు మౌనంగా గమనించిన ఉమా తర్వాత రోజు వికాస్ నానమ్మ గదిలోకి పరిగెత్తుకుని వెళ్ళి పక్కనే కూర్చొని కబుర్లు చెబుతూ ఉన్న సమయంలో గబగబా అత్తగారి గది తలుపు దగ్గర నిలబడి, వికాస్, స్కూల్ నుంచి రాగానే రోజు ఏంటిది? హోంవర్క్ చేయకుండా చదువుని అటకెక్కించేసి మీ నానమ్మతో ముచ్చట్లు మొదలుపెట్టావా? ఇంకొక్కసారి నేను నిన్ను ఈ గదిలో చూశానంటే బావుండదు చెప్తున్నాను అని అరవగానే ఆ అరుపులకు బెదిరిపోయిన వికాస్ గబగబా హాల్లోకి వెళ్ళిపోయాడు. బ్యాగ్ ఓపెన్ చేసి పుస్తకాలు ముందు వేసుకొని కూర్చున్నాడు. ఉమా అత్తగారి వంక సీరియస్గా చూస్తూ, ఒక ముద్ద తిన్నామా ఒక మూలన పడున్నామా అన్నట్టు ఉండండి, అంతేకాని పిల్లాన్ని చెడగొట్టకండి, వాడి చదువు పాడు చేయకండి అని చెప్పి గబగబా వెళ్ళిపోయింది. అప్పట్నుంచి వికాస్ని పార్వతమ్మ గారి దగ్గరికి రానిచ్చేది కాదు ఉమా. భర్త దూరమైన బాధ నుంచి వికాస్ చెప్పే కబుర్లతో ఆటపాటలతో మెల్లగా బయటకు వస్తున్న పార్వతమ్మ గారు ఇంకా నిరాశకు లోనయ్యారు. అలాగే కోడలి ఈసడింపులు చీత్కారాల మధ్య రోజులు గడుస్తూ ఉన్నాయి. ఆ రోజు రాత్రి కోడలు పొద్దున మిగిలిన అన్నంలో ఎప్పుడో వారం రోజుల నాడు ఫ్రిడ్జ్లో పెట్టిన కూర వేసి ఆవిడికిచ్చింది. ఇంటి పనులన్నీ చేసి ఎంతో ఆకలిగా ఉన్న పార్వతమ్మ గారు ఆ పాడైపోయిన ఆహారాన్ని అలాగే తినేశారు. తర్వాత రోజు ఆవిడికి వాంతులు విరోచనాలు మొదలయ్యాయి. నీరసంతో కళ్ళు తిరుగుతున్నాయి. వెంటనే పార్వతమ్మ గారు కోడల దగ్గరకు వచ్చి, అమ్మా ఉమా, అబ్బాయి ఏడి? నాకు పొద్దుటి నుంచి వాంతులు అవుతున్నాయి, నీరసంగా ఉందమ్మా, హాస్పిటల్కి తీసుకెళ్తాడేమో, కొంచెం పిలుస్తావా అని అడిగారు. మీ అబ్బాయి ఎప్పుడో ఆఫీస్కి వెళ్ళిపోయారు అత్తయ్య. అయినా ఈ వయసులో మీరు కొంచెం తక్కువ తినాలి అత్తయ్య గారు. మీరు ఎక్కువ ఆహారం తినడం వల్ల అది అరక్క మీకు వాంతులు అవుతున్నాయి. కాసేపు విశ్రాంతి తీసుకుంటే నీరసం తగ్గిపోతుంది. ఈ మాత్రం దానికి హాస్పిటల్కి ఎందుకు? ఆఫీస్కి వెళ్ళిన మీ అబ్బాయిని డిస్టర్బ్ చేయమంటారా? ఏమీ అవసరం లేదు, అనవసరంగా డబ్బులు దండగా అని చెప్పి ఇక అత్తగారిని పట్టించుకోకుండా టీవీలో లీనమైపోయింది ఉమా. చాలా కడుపు నొప్పి వికారంగా ఉన్న పార్వతమ్మ గారు వాము ఉప్పు కలిపి తిని వేడినీళ్ళు తాగుదాం, కడుపు నొప్పి తగ్గుతుందేమో, లేదంటే కొంచెం జీలకర్ర పంచదార తిని నీళ్లు తాగుదాం, వికారం తగ్గుతుంది అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళారు. స్టవ్ మీద వేడి నీళ్లు పెట్టి వేడి చేసుకుంటూ ఉండగా పొరపాటున ఆవిడ చెయ్యి తగిలి డిన్నర్ సెట్లోని ఒక ప్లేటు పగిలిపోయింది. ప్లేటు పగిలిన శబ్దం విని వంటగదిలోకి వచ్చిన ఉమా అత్తగారిని నానా మాటలు అంది. ఆ డిన్నర్ సెట్టు నా బర్త్డేకి నా ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చింది. ఎంత ఖరీదైందో మీకు తెలుసా? ఒక్క ప్లేటు పోతే ఆ డిన్నర్ సెట్టుకున్న అందమే పోతుంది. అసలు ఆ ప్లేటు ఎంత ఖరీదైందో మీకు తెలుసా?
అసలు మిమ్మల్ని వంటగదిలోకి ఎవరు రమ్మన్నారు? ఎప్పుడు తిండి అవే, ఏదన్నా దొరుకుతుందేమో తినడానికి అని వెతుక్కోవడానికి వచ్చారు కదా అని గట్టిగా కసిరింది. పార్వతమ్మ గారి మొహం వాడిపోయింది. కోడలి మాటలకి ఇంకక్కడ నిలబడలేక తన గదిలోకి వెళ్ళిపోయారు. చాలాసేపటి నుంచి వాంతులు విరోచనాలు అవడం వల్ల ఆమెకు చాలా ఆకలిగా ఉంది. ఆకలికి తట్టుకోలేక నీరసంతో కళ్ళు తిరిగిపోతున్నాయి. ఆమెకి ఇంకా వేరే మార్గం లేక వంటగదిలోకి వెళ్ళి కొంచెం అన్నం ప్లేట్లో పెట్టుకొని కొద్దిగా మజ్జిగ ఉప్పు వేసుకొని కలుపుకొని తాగారు. కొంచెం ఓపిక వచ్చినట్టు అనిపించింది. ఇంతలో కోడలు, ఏం చేస్తున్నారు అత్తయ్య? మిమ్మల్ని వంటగదిలోకి రావద్దన్నాను కదా, ఏమైనా కావాలంటే నన్ను అడగండి. పొద్దున్నుంచి అనారోగ్యం వంక చెప్పి పనులన్నీ అలానే వదిలేసి రూమ్లోనే కూర్చున్నారు. మొక్కలకి నీళ్ళెవరు పడతారు? ఆ బాత్రూమ్లు ఎవరు కడుగుతారు? గిన్నెలు ఎవరు కడుగుతారు అని గట్టిగట్టిగా అరుస్తుంది. కోడలి అరుపులు భరించలేక పార్వతమ్మ గారు మెల్లగా బయటకు వెళ్ళి ఆ పనులన్నీ పూర్తి చేశారు. సాయంత్రం అర్జున్ ఆఫీసు నుంచి వచ్చేసరికి పార్వతమ్మ గారు నీరసంగా తన పడక్కుర్చీలో కళ్ళు మూసుకొని కూర్చుని ఉన్నారు. రోజూ ఆఫీసు నుంచి రాగానే తల్లి గదిలోకి వెళ్ళి మాట్లాడి రావడం అర్జున్కి అలవాటు. రోజులానే తల్లి దగ్గరకు వెళ్ళాడు. తల్లి మొహం వాడిపోయి ఉండడం చూసి, ఏంటమ్మా ఏమైంది, ఎందుకలా ఉన్నావు, చాలా నీరసంగా కనిపిస్తున్నావు అని అడిగాడు. ఉదయం నుంచి వాంతులు అవుతున్నాయి బాబు, చాలా నీరసంగా ఉంది అని చెప్పారు పార్వతమ్మ గారు. అయ్యో అమ్మా, ఇప్పుడు ఎలా ఉంది నీకు? నాకు ఫోన్ చేసి ఉండాల్సింది కదా, నేను హాస్పిటల్కి తీసుకెళ్లేవాణ్ణి. నువ్వెందుకు ఇలా అనారోగ్యంగా ఉన్నా కూడా నాకు చెప్పకుండా ఊరుకున్నావు? ఉమకి చెప్పి ఉండాల్సింది, ఫోన్ చేసి నన్ను పిలిపించేది కదా అన్నాడు అర్జున్. ఉమ అన్న మాటలన్నీ కొడుకుతో చెప్పలేక మౌనంగా ఉండిపోయారు పార్వతమ్మ గారు. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు ఉదయం పార్వతమ్మ గారు బట్టలన్నీ ఉతికి ఆరబెడుతున్నారు. అప్పుడే వాకింగ్ ముగించుకొని వస్తున్న అర్జున్ తల్లి బట్టలు ఉతకడం చూసి, అమ్మా నువ్వేంటి బట్టలు ఉతుకుతున్నావు? ఈ పనులన్నీ నువ్వు చేయడమేంటి అని అడిగాడు. నాకేమీ తోచట్లేదు నాన్న, అందుకనే కోడలికి కాస్త సహాయం చేస్తున్నాను అన్నారు పార్వతమ్మగారు. నీకేమీ తోచకపోతే వాకింగ్ చెయ్యమ్మా, ఏవైనా పుస్తకాలు చదువు, నీకేమైనా బుక్స్ కావాలంటే నేను తెచ్చిస్తాను, నాకు చెప్పమ్మా. కానీ ఇలాంటి పనులు చేయడం ఏంటి, అది ఈ వయసులో అని చెప్పి అర్జున్ తల్లిని అక్కడి నుంచి లోపలికి తీసుకెళ్ళిపోయాడు. అర్జున్ రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయాక ఉమ పెద్ద గొడవ చేసింది.
మీ అబ్బాయి ఇంట్లో ఉన్నప్పుడు ఇలాంటి పనులన్నీ చేయొద్దని మీతో ఎన్నిసార్లు చెప్పాను? అయినా సరే మా భార్యాభర్తలిద్దరి మధ్యలో గొడవలు పెంచడానికి మీరు ఇలాంటి పనులు ఎప్పుడూ చేస్తూనే ఉంటారు. ఇంకొక్కసారి ఇలాంటి పనులు చేస్తే నేను అస్సలు సహించను. ఆ విషయం గుర్తుపెట్టుకోండి అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రోజు ఉమ గిన్నెలు కడగడం దగ్గర నుంచి ఇంట్లో పనులన్నీ అత్తగారితోనే చేయించేది. ఒక్క వంట పని మాత్రం తను చేసేది. పైగా సూటిపోటి మాటలనేది. సరిగ్గా కడుపు నిండా అన్నం కూడా పెట్టేది కాదు. పొద్దున్నే నీళ్ళ టీ ఒకటి మొహాన కొట్టేది. భర్త ఉన్నంతసేపు ఎంతో గౌరవంగా చూసుకుంటున్నట్టు నటించేది. మీ అబ్బాయితో ఏమన్నా చెప్పారా నా గురించి? జాగ్రత్త అని బెదిరించేది. కొడుకు కోడలి మధ్య గొడవలు రావడానికి తను కారణం కాకూడదు అనే ఉద్దేశంతో పార్వతమ్మ గారు మౌనంగా అన్నీ భరించేవారు. కోడలి మాటల వల్ల కలిగిన బాధను తగ్గించుకోవడం కోసం తన భర్త ఫోటోతో మాట్లాడుతూ ఉండేవారు. చూశారా మీరు నాకు ఎలాంటి గతి పట్టించారో? అబద్ధాలు చెప్పొద్దని, నిజమే మాట్లాడాలి అని పిల్లలకు బోధించిన నేను కోడలికి భయపడి కొడుకు దగ్గర నిజాల్ని దాస్తున్నాను, అబద్ధాలు చెబుతున్నాను. కోడలు నన్ను బాగా చూసుకుంటుంది అంటూ అబద్ధాలు మాట్లాడుతున్నాను. నాకెలాంటి పరిస్థితులు వచ్చాయో చూడండి, ముందు ముందు ఇంకెన్ని చూడాల్సి వస్తుందో అని బాధతో కన్నీళ్లు పెట్టుకునేవారు. ఆ రోజు సాయంత్రం పార్వతమ్మ గారు ఆఫీసు నుంచి వచ్చిన తన కొడుకుతో, బాబూ నా మందులు అయిపోయాయి, రేపు కొంచెం తెచ్చి పెడతావా? ఈరోజు బీపీ టాబ్లెట్ కూడా వేసుకోలేదు, తలంతా తిరుగుతున్నట్టుంది, రేపు మర్చిపోకుండా తెచ్చిపెట్టు బాబు అని అడిగారు. అదేంటమ్మా, ఉమ నీకు మందులు ఇవ్వలేదా? వారం క్రితమే తీసుకొచ్చాను. నీ మందులు అయిపోగానే నీ మందుల బాక్సులో వాటిని సర్దమని చెప్పాను. రోజు నీ కోడలు టైం ప్రకారం నీకు మందులు ఇస్తుంది కదా అని అడిగాడు అర్జున్. ఆ మాటలకు పార్వతమ్మ గారు, టైం ప్రకారం ఉమ నాకు మందులు ఇస్తుంది బాబు, ఈరోజు తను మరిచిపోయి ఉంటుంది. ఉదయం తల తిరుగుతూ ఉంటే బీపీ టాబ్లెట్ కోసం మందుల బాక్స్ అంతా వెతికాను, కనిపించలేదు, అయిపోయాయి. సాయంత్రం నేను తెచ్చిపెట్టమని అడుగుదాం అనుకున్నాను, కోడలను అడగలేదు, అడిగితే ఇచ్చుండేదేమో అని చెప్పారు పార్వతమ్మ గారు. సరే అమ్మా, నేను ఉమతో చెప్తాను, మందులన్నీ తెచ్చి నీ బాక్సులో సర్దమని అని చెప్పి అర్జున్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఉమా, అమ్మ మందులు తెచ్చి వారం రోజులవుతుంది, బాక్సులో ఎందుకు సర్దలేదు నువ్వు? అమ్మ ఇవాళ బీపీ టాబ్లెట్స్ అయిపోయాయనుకొని వేసుకోలేదట, కళ్ళు తిరుగుతున్నాయని చెప్పింది. నువ్వు వెళ్ళి ఒకసారి మందులన్నీ అమ్మ బాక్సులో సర్ది ఆ బీపీ టాబ్లెట్ ఇచ్చిరా అని ఉమతో అన్నాడు.
అయ్యో, నేను మర్చిపోయానండి, ట్యాబ్లెట్స్ ఉన్నాయి కదా, అయిపోయాక సర్దుదాంలే అనుకున్నాను అని నవ్వుతూ సమాధానం చెప్పి మనసులోనే అత్తగారిని తిట్టుకుంటూ ట్యాబ్లెట్స్ ఇవ్వడానికి అత్తగారి గదిలోకి వెళ్ళింది. ఉమా అత్తగారిని కాల్ చేసేలా చూస్తూ ట్యాబ్లెట్స్ కవర్ విసిరేసినట్టుగా ఆమె చేతిలో పెట్టి సీరియస్గా ఒక చూపు చూసి అక్కడి నుండి వచ్చేసింది. ఆ చూపులోని అర్థమంతా అర్థమైన పార్వతమ్మ గారు భారంగా నిట్టూర్చారు. మరుసటి రోజు ఉమ కిట్టి పార్టీకి వెళ్ళడానికి రెడీ అవుతుంది. అప్పటికి అర్జున్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కొంతమంది స్నేహితులు కిట్టి పార్టీకి వెళుతూ ఉమను కూడా కలుపుకొని వెళ్ళడానికి ఇంటికొచ్చారు. అప్పుడే తోట పని చేస్తున్న పార్వతమ్మ గారిని చూశారు. ఏమిటి, మీ అత్తగారు ఆవిడ మీతోనే ఉంటారా అని అడిగారు. ఉమ మొహం చిట్లించుకుంటూ, అవునవును, మా మావయ్య గారు పోయినప్పటి నుంచి ఈ తలకు మాసిన తద్దినాన్ని నేనే మోయాల్సి వస్తుంది అని చేదరించుకుంటూ చెప్పింది. ఉమ ఫ్రెండ్స్తో పార్టీకి బయలుదేరుతూ ఉన్నప్పుడు పార్వతమ్మ గారు లోపలికొచ్చి, అమ్మ ఉమా, తోట పనంతా అయిపోయింది, చాలా ఆకలిగా ఉంది, కాస్త తినడానికి ఏమైనా పెడతావా అని అడిగారు. ఎప్పుడు తిండిగోలేనా మీకు? నేను ఇప్పుడే పార్టీకి వెళుతున్నాను, వంటేమీ చేయలేదు, ఒక్క పూట తినకపోతే ఏమీ కాదు, ఈ వయసులో ఒక పూట తిండి మానేస్తే ఆరోగ్యానికి మంచిది కూడా అని చెప్పి వెళ్ళబోతూ ఉండగా తననైనా ఏమైనా వండుకోమని పర్మిషన్ ఇస్తుందేమోనని ఆశగా చూస్తూ పార్వతమ్మ గారు, అమ్మ ఉమా, పొద్దున్నుంచి పని చేసి చేసి అలసిపోయాను, కనీసం నేను వంట చేసుకొని తింటాను అంది. లేదు లేదు, మీరు వంటగదిలోకి వెళ్ళడానికి వీల్లేదు, నా వంటగదంతా సర్వనాశనం చేసేస్తారు, మీరు వంటగదిలోకి వెళ్ళినట్టు నాకు తెలిసిందో నేను అస్సలు సహించను అని చెప్పి బయలుదేరబోయింది. అప్పటికే చాలా ఆకలిగా ఉన్న పార్వతమ్మ గారు, కనీసం బ్రెడ్డో బిస్కెట్సో అన్నా ఇవ్వమ్మా, నా కడుపు నింపుకుంటాను అని ప్రాధేయపడుతున్నట్టుగా అడిగారు. ఆ మాటలకు ఉమా, చిచ్చి దరిద్రపు గుట్టు సంత నాకే దాపరించింది అని ఈసడించుకుంటూ రాత్రి మిగిలిన అన్నంలో ఊరగాయ వేసిచ్చింది. అప్పటికే చాలా ఆకలితో ఉన్న పార్వతమ్మ గారు కన్నీళ్లతో కోడలిచ్చిన ఆ ప్లేట్ తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయారు. తన భర్త ఫోటోని చూస్తూ, చూశారా, కోడలు ముష్టి వాళ్లకు వేసినట్టు నా ప్లేట్లో అన్నం పడేసి వెళ్ళిపోయింది అంటూ, భగవంతుడా, ఈ చేత్తో ఆకలని అడిగిన ఎంతోమందికి అన్నం పెట్టాను, నా తలరాతలో ఎందుకు ఈ ముష్టి బ్రతుకు రాశావు? కనీసం భిక్షగాళ్లకైనా కాస్తైనా విలువ ఉంటుందేమో కానీ నా కోడలు నన్ను అంతకంటే హీనంగా చూస్తుంది అనుకుంటూ కన్నీళ్లతోనే భోజనం చేశారు. కొన్ని రోజులు గడిచేసరికి 65 ఏళ్ల వయసులో ఇంటి పనులన్నీ చేస్తూ ఆ వయసులో వయసుకు మించిన శ్రమని అనుభవించడం వల్ల, అలసిపోవడం వల్ల పార్వతమ్మ గారికి మోకాళ్ల నొప్పులు చాలా ఎక్కువయ్యాయి. ఉదయాన్నే ఆఫీస్కి రెడీ అవుతున్న కొడుకు దగ్గరకు వెళ్ళి, బాబు అర్జున్, నాకు మోకాళ్ల నొప్పులు బాగా ఎక్కువగా ఉన్నాయి. కొంచెం దూరం కూడా నడవలేకపోతున్నాను. ఈ నొప్పులతో రాత్రిపూట నిద్ర పట్టడం లేదు. దయచేసి నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళు బాబు అని అడిగారు. అప్పుడు అర్జున్ తల్లి వైపు పరీక్షగా చూశాడు. అమ్మా, నువ్వు చాలా నీరసంగా కనిపిస్తున్నావు, నేనే గమనించలేదు, క్షమించమ్మా. నాకు ఈరోజు ఆఫీస్లో చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. నేను ఉమతో చెప్తాను, ఉమ నిన్ను హాస్పిటల్కి తీసుకువెళుతుంది అని చెప్పి ఉమని పిలిచి, ఉమా, అమ్మని వాళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్ళి మోకాళ్ల నొప్పుల గురించి చూపించి అన్ని టెస్టులు చేయించు అని చెప్పి అర్జున్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అర్జున్ అలా ఆఫీస్కి వెళ్ళగానే ఉమా అత్తగారిపై విరుచుకుపడింది. పెట్టింది తిని ఒక మూలన పడి ఉండకుండా హాస్పిటల్ చుట్టూ తిప్పడానికి, డబ్బంతా ఖర్చు చేయించడానికి మీకు బుద్ధి లేదా అంటూ విరుచుకుపడింది. అలా కాదమ్మా ఉమా, నిజంగానే నాకు మోకాళ్ల నొప్పులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఏ పని చేయలేకపోతున్నాను. ఇంట్లో పనులు, తోట పనులు చేస్తుంటే అలసిపోయి రాత్రిపూట జ్వరం కూడా వస్తుంది అంటూ తలదించుకొని చెప్పారు. అవునా, అయినా ఇంట్లో ఫ్రీగా పడి తినే మీకు మళ్ళీ హాస్పిటల్ ఖర్చులు ఒకటి దండగా. బాగా గుర్తుంచుకోండి, మీరు మాతో కలిసి మా ఇంట్లో ఉండాలనుకుంటే నేను చెప్పే పనులన్నీ చేస్తూ నోరు మూసుకొని పడుండండి, లేదంటే మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తాను అంది. ఈ మాటలన్నీ వింటున్న మనవడు వికాస్ తల్లితో, అమ్మా, నువ్వు నానమ్మ మీద ఎందుకు అలా అరుస్తున్నావు? నానమ్మని ఎప్పుడూ ఏడిపిస్తూనే ఉంటావు, నేను గమనిస్తూనే ఉంటున్నాను. నువ్వు నానమ్మ మీద పెద్ద పెద్దగా అరుస్తున్నావు, సరిగ్గా అన్నం కూడా పెట్టడం లేదు. ఎందుకు ఇలా చేస్తున్నావమ్మా? పెద్దవాళ్లను గౌరవించాలని మాకు స్కూల్లో చెప్పారు. నువ్వెందుకు అలా నానమ్మ మీద అరుస్తున్నావు? ఇది చాలా తప్పమ్మా అన్నాడు వికాస్. ఇలాంటి మాటలన్నీ నీకెవరు నేర్పిస్తున్నారు? ఇంకొకసారి నువ్వు మీ నానమ్మ గదిలోకి వెళ్ళావంటే ఊరుకునేది లేదు. మీ నానమ్మ దగ్గర కూర్చొని ఇలాంటివన్నీ బాగానే నేర్చుకుంటున్నావు. నోరు మూసుకొని హోంవర్క్ చేయి అని వికాస్ మీద అరిచింది ఉమ. రోజురోజుకి ఉమలో క్రూరత్వం పెరిగిపోతుంది. కోడలి చిత్రహింసలు పార్వతమ్మ గారు భరించలేకపోతున్నారు. కొడుకుతో చెప్తే ఇంట్లో గొడవలవుతాయని చెప్పి మౌనంగా ఊరుకుంటున్నారు. బాగా ఆలోచించి పార్వతమ్మ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ రోజు భర్త ఫోటో ముందు నిలబడి చాలాసేపు ఆ ఫోటోనే చూస్తూ ఉండిపోయారు. భర్తతో ఇలా మాట్లాడడం ప్రారంభించారు.
కోడలు చేసే అవమానాన్ని, పెట్టే చిత్రహింసల్ని నేను భరించలేకపోతున్నాను. ఈరోజు నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నేను గుంటూరు వెళ్ళిపోతున్నాను. మీతో కలిసి 50 ఏళ్ళు కాపురం చేసి ఎన్నో జ్ఞాపకాలని దాచుకున్న మన ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నాను అని చెప్పి చాలాసేపు అక్కడే అలా నిలబడిపోయారు. అప్పటికి అర్జున్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. వికాస్ కూడా స్కూల్కి వెళ్ళిపోయాడు. కోడలు స్నేహితులతో కలిసి షాపింగ్కి వెళ్ళింది. చాలాసేపు ఆలోచించిన పార్వతమ్మ గారు ఇక ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం కంటే వేరే మార్గం లేదనుకుని ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయారు. సాయంత్రానికి ఉమ ఇంటికి వచ్చేసరికి ఇంట్లో అత్తగారు కనిపించలేదు. చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయింది ఈవిడ? ఇంట్లో పనులన్నీ అలాగే వదిలేసి ఎక్కడికి వెళ్ళిందో మహాతల్లి, రాని చెప్తా ఆవిడ పని అనుకుంటూ లోపలికి వచ్చి సోఫాలో కూర్చుని టీవీ ఆన్ చేస్తుంది. చూస్తూ ఉండగానే టైం 7 అయిపోయింది. ఇంకా అత్తగారింటికి రాలేదు. కాసేపటికి అర్జున్ వికాస్ని ట్యూషన్ నుండి పికప్ చేసుకుని ఇద్దరూ కలిసి ఇంటికొచ్చారు. ఇంటికి రాగానే అలవాటుగా తల్లి గదిలోకి వెళ్లే అర్జున్ గదిలోకి వెళ్ళి చూసేసరికి తల్లి కనిపించలేదు. హాల్లోకి వచ్చి ఉమను అడిగాడు. ఉమా, అమ్మ రూమ్లో లేదు, ఎక్కడికి వెళ్ళింది? ఏమోనండి, నేను వచ్చిన దగ్గర నుంచి కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళారో నాకు కూడా చెప్పలేదు అంది. అంటే నువ్వు ఉదయం నుంచి ఇంట్లో లేవా అని అడిగాడు అర్జున్. అవునండి, స్నేహితులతో కలిసి షాపింగ్కి వెళ్ళాను, ఇందాకే వచ్చాను. నేను వచ్చినప్పటి నుంచి మీ అమ్మ ఇంట్లో లేరు. బహుశా ఏదైనా గుడికి వెళ్ళి ఉండొచ్చు, లేదంటే పార్కుకి వెళ్ళారేమో, కంగారు పడకండి, వచ్చేస్తారు అంది. ఉమా, టైం ఎంత అయిందో తెలుసా? పార్కుకి వెళ్ళినా గుడికి వెళ్ళినా ఇంతసేపు ఉంటారా అంటూ వీధి చివరకు వెళ్ళి తల్లి కోసం వెతికి తిరిగి వస్తున్న సమయంలో పార్వతమ్మ గారి స్నేహితురాలు అంజనా గారు కనిపించారు రోడ్డు మీద. ఆంటీ, మా అమ్మని చూశారా అని అడిగాడు అర్జున్. లేదు అర్జున్, ఈరోజు అసలు నేను మీ అమ్మని కలవలేదు, ఏం జరిగింది అని అడిగారు. అర్జున్ విషయమంతా చెప్పాడు. ఇక అంజనా గారు ఆపుకోలేక ఆ ఇంట్లో పార్వతమ్మ గారు పడుతున్న బాధలన్నింటినీ, ఉమా ఆవిడ్ని పెట్టే చిత్రహింసల గురించి మొత్తం అర్జున్కి చెప్పేశారు. అంజన గారి మాటలన్నీ విన్న అర్జున్కి భార్య మీద కోపం, అసహ్యం ఏకకాలంలో వచ్చాయి. అక్కడి నుంచి ఇంటికి వచ్చిన అర్జున్ని చూసి, ఏమైందండి, ఎక్కడైనా కనిపించారా అత్తయ్య గారు అని అడిగింది ఉమా. అర్జున్ కోపంతో, నీకు మా అమ్మని తీసుకొచ్చిన మొదటి రోజే చెప్పాను మా అమ్మని జాగ్రత్తగా చూసుకోమని, అయినా నువ్వేం చేశావు? నువ్వు చేసినవన్నీ నాకు తెలిసిపోయాయి. ఒకవేళ మా అమ్మకేమైనా అయ్యిందంటే నిన్ను వదలను, నీ సంగతి తర్వాత చెప్తాను అంటూ బైక్ తీసుకొని అమ్మ కోసం వెతకడం మొదలుపెట్టాడు. అమ్మ ఒకవేళ ఊరికి తిరిగి వెళ్ళిపోదాం అనుకుందేమో అనుకుంటూ అమ్మ బస్టాండ్కి ఏమైనా వెళ్ళారేమో అనుకుంటూ బైక్ మీద బస్టాండ్కి బయలుదేరాడు. అంజన గారు చెప్పిన విషయాలన్నీ అర్జున్ మనసుని మెలిపెడుతున్నాయి. ఉమ ఏ విధంగా తన తల్లికి కనీసం అన్నం కూడా పెట్టకుండా హింసించడం, ఇంట్లో పనులన్నీ తన తల్లితోనే చేయించడం, ఇవన్నీ విన్న అర్జున్ తట్టుకోలేకపోతున్నాడు. చిచ్చి, ఎంత పిచ్చివాణ్ణి, నేను అమ్మని తీసుకొచ్చి ఆ రాక్షసి చేతిలో పెట్టాను అంటూ పొంగుకొస్తున్న దుఃఖాన్ని కంట్రోల్ చేసుకుంటూ వీధులన్నీ వెతుకుతూ బస్టాండ్ చేరుకున్నాడు. గబగబా బస్టాండ్ లోపలికి పరిగెత్తి పార్వతమ్మ గారి కోసం బస్టాండ్ అంతా వెతికాడు. కానీ అమ్మ ఎక్కడా కనిపించలేదు. కొంచెం సేపు చూసిన తర్వాత బస్టాండ్ నుంచి బయటకు వచ్చి రైల్వే స్టేషన్కి ఏమైనా వెళ్ళుంటుందా అనుకుంటూ గబగబా రైల్వే స్టేషన్కి వెళ్ళాడు. వెంటనే ప్లాట్ఫామ్ టికెట్ తీసుకొని స్టేషన్లో అన్ని ప్లాట్ఫాముల్లో వెతికాడు. ఒక ప్లాట్ఫారంలో ఒక మూలన బెంచీ మీద పార్వతమ్మ గారు కూర్చునున్నారు. ఆవిడ కళ్ళ నుంచి ధారాపాతంగా కన్నీరు కారుతూనే ఉన్నాయి. అమ్మ కన్నీళ్లు చూసిన అర్జున్కి తన గుండెను ఎవరో పదునైన కత్తితో పొడుస్తున్నట్టు అనిపించింది. నా నిర్లక్ష్యం కారణంగానే అమ్మకి ఇలాంటి పరిస్థితి వచ్చింది. నేనే సరిగ్గా పట్టించుకోలేదు. అసలు నా ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోలేని పరిస్థితుల్లో నేనున్నాను. నా భార్యను గుడ్డిగా నమ్మాను అంటూ ఏడ్చుకుంటూ వెళ్ళి తల్లిని కౌగిలించుకొని, నన్ను క్షమించమ్మా, నా వల్లే నువ్వు ఇంతకాలం ఇన్ని బాధలు పడ్డావు. ఉమా నిన్ను ఎన్ని బాధలు పెట్టిందో అన్నీ నాకు తెలిసాయి. నువ్వు ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు అని తల్లిని కౌగిలించుకొని గట్టిగా ఏడవసాగాడు. కొడుకు అలా ఏడవడం చూసిన పార్వతమ్మ గారు కొడుకు కన్నీళ్లను చూసి తట్టుకోలేకపోయారు. వెంటనే అర్జున్ తన తల్లిని తీసుకుని ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వెళ్ళగానే గుమ్మంలోనే ఎదురొచ్చిన ఉమను చూసి, ఎంతలా నమ్మాను నిన్ను, నా తల్లిని ఇలాంటి పరిస్థితికి తీసుకొస్తావా అని లాగిపెట్టి చంప చెళ్ళుమనిపించాడు. నా తల్లిని నువ్వెన్ని చిత్రహింసలు పెట్టావో తలుచుకుంటూ ఉంటే నీ మీద నాకు అసహ్యంగా ఉంది. నీ మొహం ఇక నాకు ఈ జన్మలో చూపించుకు, నా నుంచి దూరంగా వెళ్ళిపో అని భార్యను మెడ పట్టుకొని బయటకు గెంటాడు. ఉమ వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి, మీరు వెంటనే బయలుదేరొచ్చి మీ కూతుర్ని తీసుకెళ్ళిపోండి, ఇంకా నా భార్యగా తనకి స్థానం లేదు అని చెప్పాడు. ఉమ క్షమించమని అర్జున్ కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడింది. అయినా సరే అర్జున్ ఉమను క్షమించలేకపోయాడు. ఎన్ని నాటకాలు ఆడావు నువ్వు, నా తల్లిని ఎంతో ప్రేమగా చూసుకుంటున్నట్టు నా ముందు ఎంత నటించావు, నువ్వు చేసిన ప్రతి పనికి రెట్టింపు తిరిగి ఇవ్వకపోతే నేను ఆవిడ కన్న కొడుకునే కాదు, నువ్వు నా కళ్ళ ముందు నుంచి వెంటనే వెళ్ళిపో, అదే నీకు మంచిది. ఈ ఇంట్లో నా జీవితంలో ఇకపై నీకు స్థానం లేదు అని చెప్పాడు. విషయం అర్థమైన ఉమా అత్తగారి కాళ్ళు పట్టుకుని ఏడవడం మొదలుపెట్టింది. పార్వతమ్మ గారు, బాబు అర్జున్, ఇన్ని రోజులు మీ ఇద్దరి మధ్య గొడవలు రాకూడదని, దూరం పెరగకూడదని, మీ కుటుంబం విచ్ఛిన్నం అవ్వకూడదని కోడలు చేసే అవమానాల్ని, హింసల్ని అన్నింటినీ భరించాను. ఇప్పుడు నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకుని మీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకోకు. దయచేసి ఉమని క్షమించు. వికాస్ గురించి ఆలోచించైనా నువ్వు నీ నిర్ణయాన్ని మార్చుకో అన్నారు. తల్లి మాటలు విని అర్జున్, అమ్మా, నువ్వు ఉమని క్షమించమని ఎలా అనగలుగుతున్నావు? ఈ జన్మలో నేను తనని క్షమించే ప్రసక్తే లేదు. నాకు ఉమకి మధ్య ఉన్న సంబంధం ఇందాకే తెగిపోయింది. ఇక మా బంధం మళ్ళీ తిరిగి అతకదు అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయాడు. ఉమా అత్తగారి కాళ్ళు పట్టుకొని, అత్తయ్య, మీరైనా నన్ను క్షమించండి. వృద్ధాప్యంలో ఒంటరితనంతో బాధలో ఉన్న మిమ్మల్ని ఎన్నో బాధలు పెట్టాను, ఎన్నో చిత్రహింసలు పెట్టాను. నాకు బుద్ధొచ్చింది, నా తప్పు నేను తెలుసుకున్నాను. మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాను. మీరైనా ఆయన్ని ఒప్పించండి అని అడగడం మొదలుపెట్టింది. పార్వతమ్మ గారు కొడుకు మనసు మార్చడానికి మళ్ళీ ఒకసారి ప్రయత్నించారు. కానీ అర్జున్ ఉమని క్షమించే పరిస్థితుల్లో లేడు. అర్జున్ ఉమతో ఇలా అన్నాడు, నువ్వు నా తల్లి విషయంలో ప్రవర్తించిన తీరుకు నా జీవితంలో నిన్ను క్షమించలేను. కానీ నా కొడుకు కోసం ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. నువ్వు ఈ ఇంట్లోనే ఉండొచ్చు, నీ కొడుక్కి తల్లిగా, కానీ నాకు భార్యగా కాదు. మన బంధం తెగిపోయింది. ఎప్పటికీ నువ్వు భార్యగా నాకు దగ్గర కాలేవు. నువ్వు చేసిన నమ్మక ద్రోహాన్ని నేను మర్చిపోయి నిన్ను క్షమించే ప్రసక్తే లేదు అని చెప్పేశాడు అర్జున్. తను చేసిన తప్పులకు తనకు తగిన శిక్ష పడింది అనుకుంటూ కన్నీళ్లతో భర్త వైపే చూస్తూ ఉండిపోయింది ఉమా. నెలలు గడుస్తున్నాయి కానీ అర్జున్ ఉమను క్షమించలేదు. తల్లిని మాత్రం జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.